Kiran T V Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ బాబా ప్రసాద్ విన్ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. నమస్తే.
గురువు గారు, అకౌంట్ నెంబర్ ప్రతి ఒక్కరికి అకౌంట్ నెంబర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
ఎస్
సో ఎలాంటి టైప్ ఆఫ్ అకౌంట్ నెంబర్ ఉండాలి, అసలు ఏ నెంబర్స్ ఉంటే మంచిది అంటారు అసలు?
ఎస్ ఇప్పుడు ఇది మనకి మనం సూపర్ సిక్స్ అని ప్రమోట్ చేస్తున్నాం కదా, దాంట్లో భాగంగా మనం కిరణ్ టీవీ ద్వారా మనం ఆఫర్ కూడా ఇస్తున్నాం.
అవును.
దానికి చాలా వైబ్రేటెడ్ రెస్పాన్స్ వచ్చింది. It is మెరా మెరాకిల్ అనమాట. ఎందుకంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలి, ఎంతమంది ఉపయోగించుకుంటలే చూద్దాంలే అనుకున్నాను.
ఓకే
కానీ చాలామంది అసలు వీడియో చూసిన ప్రతి ఒక్కరు దీనికి రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెద్ద అమౌంట్ కాదు కదా. సో తెలుసుకుందాం. ఇప్పుడు ఏ ఇప్పుడు మీ మొబైల్ నెంబర్ తెలుసుకోవచ్చు, మీ పేరు తెలుసుకోవచ్చు, మీ bank account number ఎలా ఉందో తెలుసుకోవచ్చు, తర్వాత మీ ఏటీఎం పిన్ ఎలా ఉందో తెలుసుకోవచ్చు. నాకు చాటింగ్ చేస్తూ ఉంటారు. ఇది చాలా కేరింగ్ తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు సైబర్ క్రైమ్స్ బాగా జరుగుతున్నాయి కదా.
అవును.
సో ఇవన్నీ చాలా కేరింగ్గా ఉండాలి. అందుకే నేను ఏం చెప్తానంటే జస్ట్ మీరు అది మీ ఇష్టం వచ్చినట్టుగా పెట్టుకోండి. ఎందుకంటే మీ lucky number ఇది, ప్రైవసీ, మీరు నాకు చెప్పొద్దు, నేను మీకు చెప్పొద్దు. జస్ట్ మీరు అంచనా వేసుకోండి. టోటల్ వేస్తే మీ lucky number రావాలి. అది యూపీఐ పిన్ కోడ్ కానివ్వండి, మీకు ఇది కానివ్వండి, చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాను. వాళ్ళు మార్చేసుకుంటారు. మ్యారేజ్ డేట్ కూడా మనం డికోడ్ చేసి చెప్పేస్తున్నాం, ఇలా ఉంది బ్రదర్.
ఓకే.
సో మీరు కావాలంటే దీనికి ఆప్షన్ వచ్చేసి మనం నెక్స్ట్ వీడియోలో చెప్దాం మనం ఎలా చేయాలి అనేది. సో ఇది వాళ్ళకు ఉపయోగపడుతుంది.
తప్పకుండా గురుగారు.
చాలా తక్కువ ప్రీమియంతో కాబట్టి వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. కానీ అసలు తీరుకుంటలేదు, చేస్తున్నాం. ఎంత మనకి ఇక వీడియో అయిపోయిన తర్వాత అదే పని కంప్లీట్ చేయటమే. చాలా అద్భుతం, అందరూ ఉపయోగించుకోండి, తెలుసుకోండి. ఏదైనా మన ఏది ఆపుతుందో తెలుసుకున్నప్పుడే దాన్ని మనం అడ్డు తొలగించుకుంటే ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాటర్ పైపులో బాగా డస్ట్ స్టోర్ అయిపోయి ఉందనుకోండి, అది క్లీన్ చేస్తేనే కదా మనకి ఏదైనా వాటర్ బయటికి వెళ్ళేది.
అవును
అలాగే ఉంటే ఉండి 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 పైప్ పగిలిపోతుంది. <laughs> సో కాబట్టి దాన్ని ఉపయోగించుకోండి, అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఎస్, ఇక తర్వాత మనం కోర్సెస్ కూడా మనం చాలా వైబ్రేటెడ్గా మనకి కోర్సెస్ కూడా మనం నేర్పిస్తున్నాము.
కిరణ్ టీవీ కోర్స్ కూడా ఇస్తున్నారు.
దీంట్లో ఫౌండేషన్ కోర్స్ numerology గురించి నేర్చుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే
తర్వాత మనకి థర్టీ డేస్ numerology మారథాన్ కోర్సులో ఇప్పుడు మనకి ఈ మండే నుంచే స్టార్ట్ అవుతుంది క్లాస్ మనకి.
ఓకే
సో ఇది మనకు ముప్పై క్లాసులు ఉంటాయి, ముప్పై రోజులు ఉంటాయి, నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక పక్కా కమర్షియల్, లక్ష నుంచి లక్షన్నర ఎలా సంపాదించుకోవాలనే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు ఈ కోర్సును నేర్చుకొని వెంటనే సంపాదించుకోవచ్చు. చాలా అద్భుతమైన మెరాకిల్గా మీరు ఫీల్ కావచ్చు దీన్ని. ఎందుకంటే చాలామంది నా శిష్యులు ఉన్నారు సంపాదించే వాళ్ళు, మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. దీనికి సంబంధించిన ఎలాంటి సమాచారమైనా మనం చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇస్తాం, ఎలాంటి ఫీల్ కావద్దు.
ఓకే.
మీరు ఫోన్ నెంబర్ ఒకసారి లిఫ్ట్ చేయకపోయినా ఫీల్ కావద్దు, కాల్ బ్యాక్ కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే హెవీగా ఉంది కాబట్టి మీకు కొంచెం డిలే కావచ్చు.
ఎస్, ఈరోజు ఏంటి చెప్పండి.
అదే గురువుగారు, అకౌంట్ నెంబర్లో lucky number.
మూడవ ప్లేస్. Yes, మూడవ ప్లేస్లో అంటే సూపర్ సిక్స్లో మనకి ఇది థర్డ్ ప్లేస్లో ఉంటుంది. Lucky name, lucky mobile number తర్వాత వెంటనే మనకి lucky bank account number ఉంటుంది.
అవును
సో ఇప్పుడు కామన్గా మనం ఎప్పుడైనా అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ప్రపంచం మొత్తం కూడా రన్ అవుతుంది విత్ మనీ.
అవును గురుగారు.
మనీ లేకపోతే ఎక్కడ కూడా ఇదే ఇంజిన్, ఇదే ఇంజిన్ ఆయిల్, ఇదే కథ.
అవును.
ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే ఏది నడిచేది లేదు.
అవును.
ఇక సుత్తి సొల్లు ఇవన్నీ వద్దు, ఎందుకంటే మళ్ళీ మానవ సంబంధాలు, తర్వాత ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కూడా ఒకటి ట్రాష్, ఏమీ లేదు.
ఓకే.
ప్రతి సంబంధం కూడా ఆర్థికమైన సంబంధమే అని రూఢి చేయబడ్డది కొన్ని పరిశోధన ద్వారా.
ఓకే.
ఏ సంబంధం ఇప్పుడు మీరు నేను మన సంబంధం ఉన్నా కూడా it is nothing but money, అంతే కదా.
అవును గురువుగారు.
ఇప్పుడు మీతో నాతో ఇంకొక పర్సన్ ఎవరైనా it is money only. ప్రతిదీ కూడా ప్రతి relation is belongs to money.
అవును.
కాబట్టి నెంబరుకు సంబంధించింది డబ్బులు అనేవి జనరేట్ అవుతున్నప్పుడు ఆపరేట్ చేసే అకౌంట్ నెంబర్ సరిగ్గా లేదు, జీరో, that's it. చాలామంది అకౌంట్లు ఓపెన్ చేసేస్తారు, అలా ఓపెన్ వదిలిపెట్టేస్తారు. అది వదిలిపెట్టడానికి కారణం ఏంటంటే ఆ అకౌంట్ నెంబర్ మాత్రమే. అది ఎంతమందికి తెలుసు, ఎంతమంది చెక్ చేసుకున్నారు? మీ అకౌంట్ నెంబర్ ఒకసారి చెక్ చేయండి, దాన్ని టోటల్ చూసుకోండి, మీ అకౌంట్ నెంబర్ అసలు టోటల్ ఎంత ఉందో.
ఓకే.
సో అదే చెప్తుంది. ఎప్పుడైతే మీ bank account number grand total చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే అది మీ lucky number ఉందా లేదా చూడండి.
కానీ గురువుగారు మనకు కావాల్సిన అకౌంట్ నెంబర్ ఇవ్వరు కదా అక్కడ.
ఎందుకు ఇవ్వరు? అదే ఇప్పుడు సో మీరు ఇంత మీడియాలో ఉన్నారు, మీకు కూడా తెలవకపోతే lucky number ఇచ్చే ప్రాసెస్ ఉంది. నేను రెండు నెంబర్లు తీసుకున్నాను.
అవునా? ఓకే.
డైలీ నేను ఒక ఐదారు నెంబర్లు ఇప్పిస్తూ ఉంటాను చాలామందికి. నిన్న కూడా రాజమండ్రిలో మొన్న రెండు మూడు అకౌంట్లు తీసుకున్నాను రాజమండ్రిలో. ఒక ఆయనకి రెస్టారెంట్ ఉంది, ఆయన రెండు bank account నెంబర్లు తీసుకున్నారు. లాస్ట్లో సిరీస్ ఎంత వస్తుందో తెలుసా? గమ్మత్తుగా ఉంటుంది, one two three four five six.
Okay.
Chance is there, ఉపయోగించుకోవటాలే. ఒక కస్టమర్గా మనకి ఏం హక్కులు ఉన్నాయో, అంటే వినియోగదారుని హక్కులు అంటారు. ఇప్పుడు ఎవరైనా మీ బయటకు వెళ్ళి షాపింగ్కి వెళ్తే మీరు కూడా వినియోగదారుడే, నేను కూడా వినియోగదారునే, నాకు కొన్ని హక్కులు ఉంటాయి, మీకు కొన్ని హక్కులు ఉంటాయి.
అవును.
ఇవి తెలుసుకోకపోతే ఇబ్బంది కదా. bank account number ప్రతి ప్రైవేట్ బ్యాంకులో, అంటే మనకు మళ్ళీ ఈ గవర్నమెంట్ బ్యాంకులు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తానికే విసుకుంటూ ఉంటారు, అది వేరే విషయం. మనకు కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ ఉంటాయి, గూగుల్తో అడగొచ్చు మీరు, ప్రైవేట్ బ్యాంక్స్ నియర్ మీ, ఇంత పొడుగు శాంతాడంత లిస్ట్ వస్తుంది.
ఓకే.
ఓకే, దాంట్లో ఒక పది అకౌంట్లు తీసుకొని అది ఏది వైబ్రేటెడ్ కానీ ఇంకోటి కూడా చేయొచ్చు, హైయెస్ట్ నెట్వర్క్ బ్యాంక్ అని కొట్టచ్చు ప్రైవేట్ బ్యాంక్లో.
ఓకే.
అంటే హైయెస్ట్ నెట్వర్క్ ఉందంటే స్టాండర్డ్ అన్నట్టు కదా, ఆ స్టాండర్డ్ని ఎన్నుకోండి.
ఓకే.
వెళ్ళేసి మేనేజర్ని కలవండి, సార్ నేను my choice my account, నాకు ఇష్టం వచ్చిన అకౌంట్ తీసుకోవాలనుకుంటున్నా, నాకు కావాలి, వివరాలు చెప్పండి. చెప్పేస్తారు వెంటనే, సార్ ఇది కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలి, ఇంత అవుతుంది అకౌంట్, ఇలా తీసుకుంటాం, అయిపోతుంది, that's it.
ఓకే గురువుగారు.
నేను తీసుకున్నాను, నేను ఇప్పిస్తున్నాను. ఎవరైతే డౌట్ మీ లెక్క మెదులుతుందో కాల్ చేయండి కింద నెంబర్కి, ఎలా తీసుకోవాలో చెప్పేస్తా.
కొంతమంది ఫోన్ చేస్తే మాట్లాడరు, ఒకటే తగులుకొని చాటింగ్ చేస్తూ ఉంటారు. నేను ఒక అతను అంతా చేశాను, లా చూసి చూసి లాస్ట్కి ఫోన్ చేశాను, నీకు అకౌంట్ నెంబర్ కావాలా లేకపోతే తీరయాతకు పోతున్నావు, ఏం అడుగుతున్నావు బాబు, అకౌంట్ నెంబర్ తీసుకోవాలంటే నీ దగ్గర బ్యాంక్ వెళ్ళి, నేనే నేనే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ కొట్టి వాటి అడ్రస్ స్క్రీన్ షాట్ తీసి పెట్టా. పెడితే ఈ బ్యాంక్ అసలు మా ఊళ్ళో లేదంటాడు. ఆ అడ్రస్కి వెళ్ళి చూడు బాబు, ఉందా లేదో తెలుస్తుంది, లేదని నువ్వు అనుకుంటే ఎలాగా?
ఓకే.
ఎస్, మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్ మీ bank account number మీకు అనుకూలమైన స్థితిలో కనుక తీసుకుంటేనే మీ పరిస్థితి మారుతుంది, లేకపోతే అలాగే ఉండిపోతుంది.
ఓకే
ఎప్పుడైనా చూసుకోండి, మీ bank account నెంబర్లో మీకు లాస్ట్కు సున్నా ఉందనుకోండి, దాంట్లో డబ్బులు ఉండవు.
గురువు గారు, మళ్ళీ bank account number టోటల్ చేసిన తర్వాత ఏ డిజిట్ వస్తే మంచిదంటారు?
అదే ఇప్పుడు లక్కీ, ఇప్పుడు మీరున్నారు, మీ lucky number వచ్చి వన్ టూ సిక్స్.
అవును.
మీరు టోటల్ చేసి గ్రాండ్ టోటల్ జీరో చేసి మొత్తం టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఒకటిలో కానీ ఉండాలి, లేదా ఐదులో కానీ ఉండాలి, అది మీకు lucky number.
ఓకే.
నాకు ఐదులో కానీ ఆరులో కానీ ఉండాలి నా lucky number. నాకు రెండు bank account నెంబర్లు ఉన్నాయి, ఒకటి రెండు కూడా ఆరులోనే పెట్టుకున్నాను. రెండు మొబైల్ నెంబర్లు ఉన్నాయి, ఒకటి ఆరులో పెట్టుకున్నా, ఒకటి ఐదులో పెట్టుకున్నా. ఇది మార్చుకోవటమే. ఇప్పుడు నా పేరు ప్రసాద్ బాబు, యాక్చువల్గా దీనికి ప్రాబ్లం ఉంది నాకు తెలుసు, నేను స్టడీ చేశా, వెంబటే మార్చేసా, బాబా ప్రసాద్ విన్గా మార్చుకున్నా.
అవును.
వైబ్రేటెడ్ బాబా బీతో స్టార్ట్ అయింది చూడండి, చాలా వైబ్రేటెడ్.
ఓకే. అవును.
బీ అంటే డబ్బులు, డబ్బులతోనే ఇంకా డబ్బులే. ఫోను సైలెన్స్లో ఉంది, లేకపోతే మోగుతూనే ఉంటుంది, క్లింగ్ క్లింగ్ డబ్బులు పడే సౌండ్ వస్తుంది కదా, అది వస్తూనే ఉంటుంది.
ఓకే.
సిక్స్ డబల్ నైన్ కొడుతూనే ఉంటారు చాలామంది, రైట్? సో కాబట్టి ఎప్పుడైతే మీ bank account number మంచి వైబ్రేటెడ్గా ఉందో, lucky bank account number ఉందో, ఆటోమేటిక్గా మీకు డబ్బుల ఫ్లో అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు దీన్ని సిక్స్లో పెట్టుకున్నారనుకోండి, కొంతమంది సిక్స్ రా శత్రు శత్రు నెంబర్లో ఉంటే పెట్టుకోకండి, దాన్ని వన్కు కన్వర్ట్ చేసుకోండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఎప్పుడైనా మీ bank account నెంబర్లో దీన్ని కూడా మనం అదే ఎన్ని స్థానాలను ఉన్నాయండి, నాలుగవ స్థానం, ఐదవ స్థానం, ఆరో స్థానం లెక్క పెట్టుకోవడం ఈజీ మనకి. ఆ స్థానాలలో సున్నా లేకుండా చేయండి, సున్నా లేకుండా చూసుకోండి. లాస్ట్లో మాత్రం మంచి ఆరోహణ క్రమంలో ఫోన్ నెంబర్ ఉండాలి, అంటే మనకి అప్గ్రేడెడ్గా ఉండాలి మంచిగా.
ఓకే.
దాన్ని మీరు one two four five six కానీ two three four five six కానీ లాస్ట్లో మనకి సిక్స్ వచ్చేటట్టుగా పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకి మనీ ఫ్లో నెంబర్ లాస్ట్లో ఉంటే ఆ చెప్పే వైబ్రేషన్ మనకు మంచి చేస్తానికి ఆస్కారం ఉంటుంది. అలా సెట్ చేసుకోండి మీ అకౌంట్ నెంబర్ని, సూపర్గా దూసుకోపోండి. కొన్ని అకౌంట్లన్నీ చూస్తే మీకు పరిశాన్ అయిపోతుంది, అన్ని సున్నాలే ఉంటాయి, అన్ని సున్నాలే ఉంటాయి. Five zero one zero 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 తర్వాత సెవెన్ త్రీ ఫోర్ ఎయిట్ అని ఏదో ఉంటుంది లాస్ట్లో. అలా కాకుండా అన్ని నెంబర్లు ఉండాలి, ఒక్క సున్నా కూడా ఉండొద్దు, ఒక్క సున్నా కూడా ఉండొద్దు అసలు. పెట్టేసుకోండి, ఎంత వైబ్రేటెడ్గా ఉందో చెక్ చేసుకోండి మీరు.
ఓకే గురుగారు.
యూనివర్స్కి కనెక్ట్ అయిపోద్ది ఆ నెంబర్, దాన్ని lucky bank account number అంటారు. ఎమ్మటి ఆలోచన విధానం మారిపోద్ది మీది. ఏదైతే మీరు ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారో ఎక్కడో, అక్కడి నుంచి మనం బిజినెస్ మ్యాన్గా ఎట్లా కన్వర్ట్ కావాలి అనే కొత్త ఆలోచనలు రేకెత్తుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి మీరు lucky bank account numbers very very miracle. మీరు పెట్టుకోండి. లాస్ట్లో ఎనిమిది ఉండొద్దు, మీకు ఏడు ఉండొద్దు, తర్వాత మూడు ఉండొద్దు, నాలుగు ఉండొద్దు, ఉండాల్సిన రెండే రెండు నెంబర్లు మెరాకిల్ నెంబర్స్ ఐదు అండ్ ఆరు.
ఓకే.
అది పెట్టుకోండి, అద్భుతంగా దూసుకోపోండి, సూపర్గా ఉంటుంది. మీరు ఇంకా ఏమైనా డౌట్ పడుతున్నారు, ఇంకా ప్రాబ్లం అవుతుంది, యూట్యూబ్లో అన్నీ పిచ్చి పిచ్చిగా అని చెప్తూనే ఉంటారు, అబ్బా అయ్యాడిస్తారు, నాకు కామెంట్ చేస్తూనే ఉంటారు, ఏందండి మీరు చెప్పేది, ఎవరు ఇస్తారు మనకు బ్యాంక్, మీరు అడిగినట్టే.
అవును.
కానీ ఇస్తారు మిత్రమా, ఫోన్ చేయి, మీ లొకేషన్ పెట్టు, మీ లొకేషన్ ఎక్కడో నేనే ఏ బ్యాంక్ ఉందో చెప్తాను, స్క్రీన్ షాట్ తీసి ఆడికెళ్ళి నిలబడి మేనేజర్ని అడుగు, ఇవ్వకపోతే అక్కడి నుంచి నాకు ఫోన్, నీ ఫోన్లో నుంచి ఆయనతో నాకు మాట్లాడించేయి.
ఓకే, తప్పకుండా
నెంబర్ ఇవ్వకపోతే అప్పుడు మనం ఫోరం is there, నేను ఎట్లా నీకు నెంబర్ ఇప్పించాలో నేను చేసేస్తాను.
తప్ప
గురుదక్షిణ is compulsory, గురుదక్షిణ కావాలి, గురుదక్షిణ లేకుండా చేయం, ఎందుకంటే ఉచిత సర్వీస్ చేయం. ఓకే, నేనే కాదు ఎవరు చేయొద్దు.
ఓకే
మీకు నచ్చిన దాన్ని మీకు ఏదైతే వస్తుందో విద్య కానీ శాస్త్రం కానీ ఏది వచ్చినా కూడా ఫ్రీగా ఏది చేయొద్దు, చేస్తే దానికి వాల్యూ ఉండదు. కాబట్టి గురుదక్షిణ compulsory.
ఓకే గురువు,
Lucky bank account number తీసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. రైట్, yes sir, thank you,
తప్పకుండా గురువు గారు. చూసారు కదా, చూసారు కదా మన బాబా ప్రసాద్ విన్ గారు ఏం చెప్పారో. అకౌంట్ నెంబర్లో కూడా lucky number ఖచ్చితంగా ఇంపార్టెంట్, అండ్ lucky number ఉంటేనే మీరు తప్పకుండా దూసుకొని వెళ్తారు అని బాబా ప్రసాద్ విన్ గారు అంటున్నారు. మీకు మరిన్ని డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు తప్పక అప్రోచ్ అవ్వచ్చు. Thank you గురుగారు.
thank you అమ్మా, thank you.